తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, పాన్ ఇండియా లెవెల్లో ఏ స్టార్ పుట్టినరోజైనా ఫ్యాన్స్ కి టీజర్, ట్రైలర్, పోస్టర్ ఇలా ఏదో ఒక రూపంలో గిఫ్ట్ ఇవ్వడం అనాదిగా వస్తున్న సాంప్రదాయం. అలా చేస్తే ఫ్యాన్స్ పండగ చేసుకుంటారు. ఆగస్టు 9న mahesh babu birthday. ప్రతి ఏడాది mahesh babu తన బర్త్డేకి తన తదుపరి సినిమాకి సంబంధించి ఏదో ఒక కంటెంట్ రిలీజ్ చేసి ఫ్యాన్స్ ని ఖుషి చేస్తాడు. కానీ ఈ ఏడాది అవేవి ఉండేలా కనిపించట్లేదు. కారణం మహేష్ చేయబోయేది రాజమౌళి సినిమా. జక్కన్న సినిమా అంటే అన్ని ఆయన ఇష్ట ప్రకారమే నడుస్తాయి. మహేష్ రాజమౌళి సినిమాకు సంబంధించి రాజమౌళి స్టైల్లో పెట్టే స్టార్టింగ్ ప్రెస్ మీట్ పెట్టే వరకు ఆ సినిమాకు సంబంధించి ఏ కంటెంట్ రిలీజ్ చేయరని తెలుస్తుంది. కానీ ఇదే సమయంలో ఆగస్టు 9న mahesh babu birthday రోజున ఎన్టీఆర్ ఫ్యాన్స్ పండుగ చేసుకోబోతున్నారు. ఫ్యాన్స్ ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా ఆ రోజునే మొదలు కాబోతుంది. హైదరాబాద్ లో ఈ సినిమా ముహూర్తం షాట్ తీయబోతున్నారు. ఎన్టీఆర్ ఎంతో ప్రేమగా అన్న అని పిలుచుకునే మహేష్ బర్త్డే రోజున ఎన్టీఆర్ సినిమా ప్రారంభం కాబోతుంది. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ పరిశీలనలో ఉంది. ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా షూటింగ్ లో ఫుల్ బిజీగా ఉన్నాడు. మహేష్ రాజమౌళి సినిమాకు సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ లో పాల్గొంటూ ఫిజికల్ ఫిట్నెస్ పై ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నాడు. అయితే మహేష్ బర్త్డేకి ఫ్యాన్స్ కోసం మురారి సినిమా మళ్ళీ థియేటర్లలో రిలీజ్ చేస్తున్నాడు మహేష్. ఫ్యాన్స్ కూడా మురారి చూడడానికి ఎగబడుతున్నారు. ప్రీ సేల్స్ లో రీ రిలీజ్ సినిమాలో రికార్డు సృష్టించింది మురారి. గత 3 రోజులుగా ప్రతిరోజు బుక్ my show app ద్వారా 15,000 టికెట్లు పైగా అమ్ముడవుతున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.